Welcome to Sai ASEEL and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి అండ్ హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కోళ్ళు అండి. అందరికీ ముందుగా ఒక విన్నపం అండి, నేనైతే మీకు మంచి మంచి కోళ్ళు తీసుకొస్తాను అండి. టూ టాప్ కోళ్ళు ఇక్కడ కోళ్ళు తీసుకొస్తాను కదా, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. నేను మీ నుంచి అడిగేది ఒకటండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు కోళ్ళు పెట్టగానే అదే వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ ఒక సంవత్సరం కల్లా కోళ్ళు వయసు అండి. సంవత్సరం వయసు అన్నీ ఒకే జాతిలో పెట్ట అయితే చూసుకోవచ్చు. ఓల్డ్ లైన్లో పెట్టలండి. ఓల్డ్ లైన్ రంగు అనేది ఓల్డ్ లైన్లో వస్తుంది. ఒక్కొక్క కారు పెట్టేసాయండి, ఒక్కొక్క కారు పెట్టేసేయండి. మంచి దెబ్బలాట ఉంటాయండి పెట్టల కాడ అయితే చూసుకోవచ్చు. ఆల్రెడీ ఎలాంటి క్వాలిటీలో ఒకే కారు పెట్టినాయండి. రెండో కారుకి అయితే రెడీగా ఉన్నాయి, పొదుగులో ఉన్నాయి, రెండో కారుకి వస్తున్నాయి. ఈ పుంజు కానీ దాని జతలేదండి. పుంజు మాత్రం మీడియం సైజ్ అండి, ఎందుకంటే పదహైదు ముక్కల సైజు, ఫ్రెష్ కోడ్ అండి. సో ఒక సంవత్సరం వయసు అండి. ఎలాంటి వీడియో లేదు. చక్కటి చిలకడ బొంగు తలుపులు, కగర పశ్చిమ గల కాకిడాగ అండి, కగరాకొద్దు. సంవత్సరం వయసు అండి. పుంజుకైతే ఎలాంటి వీడియో లేదండి, ఫ్రెష్ కోడే, పైదు ముక్కల సైజేనండి. వీడియో మొత్తం చూసి కాల్ చేయండి. ఎందుకంటే కావాలనుకుంటే కంపల్సరిగా వీడియో మొత్తం చూసి కాల్ చేయండి అండి. చాలామంది ఏంటంటే స్టార్టింగ్ మొత్తం స్టార్టింగ్ చూసి ఫోన్ చేస్తారు, ఒకరిద్దరు సమాధానం చెప్పొచ్చండి. ఒక వంద మందికి యాభై మంది సమాధానం చెప్పలేం కదా. సో వీడియో మొత్తం డీటెయిల్స్ మొత్తం చూసి కాల్ చేయండి అండి. మాకు పెట్టలు అయితే రెండు మూడు కాళ్ళు అయితే మంచిగా తీరుతాయండి. పెట్టలు అయితే ఒక్కో పెట్ట రెండు మూడు కాళ్ళు చేసినాక నాలుగు వేలు ఐదు వేలు అమ్ముకోవచ్చు అండి. ఇప్పుడైతే అంత అంత రేట్ కాదు, ఒక రీజనబుల్ రేట్గా ఇస్తానండి పెట్టలైతే. సో ఈ పుంజుగానే ఉంది సేల్కి, కావాల్సిన పర్సన్ కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను పాసిబుల్ ఉన్న ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాకు మాకు వాట్సాప్ గ్రూప్ అనేది ఉందండి. ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ ఉందండి. ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానల్ ఏంటంటే నమ్మలేమండి, ఈ రోజు ఉంటే రేపు ఉండకపోవచ్చు, రాత్రి రాత్రి ఛానల్ ఎగిరిపోతుంటాయండి కొన్ని స్ట్రైక్స్ వల్ల, కొన్ని కారణాల వల్ల. సో వాట్సాప్ గ్రూప్లో అనేది లింక్ అని పెడతాను, ఎవరికైనా కావాలంటే హాయ్ పెట్టి లింక్ అని పెడతాను. ప్లస్ అలాగే ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో మనకి పేజ్ ఉందండి, దాన్ని ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ పర్మనెంట్ అండి. యూట్యూబ్ ఏంటంటే స్ట్రైక్స్ వల్ల ఛానల్ ఛానల్ రాత్రి ఎగిరిపోతుంది. సో అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను friends. Okay friends, please like చేసి సబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.